6 మావోయిస్టులు మృతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎన్కౌంటర్, లచ్చన్న దళం హతం, ముగ్గురు పోలీసులకు తీవ్ర గాయాలు అంటూ ఇగో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం రఘునాథపాలెం దామెరతోగు అటవీ ప్రాంతంలో గురువారం జరిగిన ఎన్కౌంటర్ లో 6 మావోయిస్టులు మృతి చెందారు. రఘునాథపాలెం ప్రాంతంలో లచ్చన్న దళం కార్యకలాపాలు సాగిస్తున్నట్టు తెలుసుకున్న పోలీసులు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టి కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో Kunja Veeranna alias Lachanna, Poonam Lakshmi alias Tulasi, Kovasi Ramu, Podiyam Kosaiah alias Sukuram, Durgesh Kosi alias Vennela మృతి చెందారు అంటూ ఇక ఎదురు కాల్పుల్లో 3 పోలీసులకు సైతం గాయాలయ్యాయని. ఇక టేకులగూడెంలో ఏసోబు అంత్యక్రియలు, మాజీ మావోయిస్టులు, బంధుమిత్రులు, పలు సంఘాల నేతల నివాళి అంటూ ఇక 6 మావోయిస్టులు మృతి చెందినట్టుగా అది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి. సో ఈ లచ్చన్న దళాన్ని హతం చేసిర్రు, అట్లే 3 పోలీసులకు కూడా తీవ్ర గాయాలయ్యాయని చెప్తా ఉన్నారు. ఇక్కడ అయితే ఇప్పటికి కూడా ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత కూడా నేను యాక్చువల్గా ఒక సెంట్రల్ కమిటీ మెంబర్ని ఇంటర్వ్యూ చేసిన ఒకప్పుడు గతంలో. సో ఆయన మాజీ ఎక్స్ సెంట్రల్ కమిటీ మెంబర్ని మావోయిస్ట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన ఇంటర్వ్యూ చేస్తే ఆయన చెప్పింది ఏంటంటే, ఇవాళ ఉన్న పరిస్థితులల్లా టెక్నాలజీ కాస్త పెరిగిన తర్వాత మా పైన దాడులు ఎక్కువైపోయినాయి అండ్ మా కార్యకలాపాలు తగ్గిపోయినాయి. దానికి ప్రధాన కారణం టెక్నాలజీ పెరగడమే అని చెప్తా ఉన్నాడు. సో టెక్నాలజీ పెరగడంతో పాటు వాళ్ళు కూడా టెక్నికల్గా అప్డేట్ అయినారు. మావోయిస్టులు కూడా ఏం తక్కువగా లేదు, వాళ్ళు కూడా అప్డేట్ అయినారు. కానీ గతంలో ఉన్నట్టుగా వాళ్ళకి ఉండడానికి షెల్టర్స్ తక్కువైపోయినాయి, ఎక్కడైనా ఉంటే ఈజీగా దొరికిపోతా ఉన్నారు. సో అందుకోసమే ఇప్పుడు ఈ దాడులు జరుగుతూ ఉన్నాయి, చాలా మంది చనిపోతా ఉన్నారు. అయితే ఒకప్పుడు ఈ నక్సలిజం పుట్టింది పేదోడి కష్టం నుంచి పుట్టింది. యాక్చువల్గా పేదోడి కష్టం నుంచి పుట్టి పెద్దలను ఎదిరించడానికి మొదలయ్యి ఆనాడు పెత్తందారులు పెట్టుబడిదారులు చేస్తున్నటువంటి ఆ భూస్వాముల యొక్క ఆ ఆగడాలు ఏవైతే ఉన్నాయో వాటిని అరికట్టడానికి పుట్టినటువంటి ఈ నక్సల్బరీ ఉద్యమం ఇవాళ రాను రాను తగ్గుతా వస్తా ఉంది. ఒకప్పుడు ఒక స్థాయికి వెళ్ళిపోయింది. ఒక స్థాయి కంటే ఆ స్థాయి ఎట్లాంటి స్థాయి అంటే ప్రభుత్వాలను కూడా భయపెట్టే పరిస్థితుల్లో నక్సల్స్ ఉద్యమం ఉంటుండే. ఆ ఉద్యమం ఇవాళ తగ్గుముఖం పడుతూ రావడానికి కారణము ప్రజల్లో పెరిగినటువంటి అవేర్నెస్ కావచ్చు, దాంతో పాటు ప్రజలు కొంత చైతన్యం కావడం, అంటే ప్రశ్నించే గుణం, ప్రశ్నించే తత్వం వచ్చిన తర్వాత ఇక చైతన్యం అయిన తర్వాత ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళడం అనేది తగ్గిపోయింది, నక్సల్స్ దగ్గరికి వెళ్ళడం తగ్గిపోయింది. ఇప్పుడంతా కూడా డైరెక్ట్ గా ఎవరైనా కూడా ఈ సోషల్ మీడియా యుగంలో ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకున్నారు, అలవర్చుకున్నారు కాబట్టి ప్రభుత్వాన్ని అయినా ఎవరినైనా అధికారులైనా అడగగలుగుతా ఉన్నారు. గతంలో అది ఉండకపోతా ఉండే కాబట్టి ఎవరు చూసినా ఏ కష్టం వచ్చినా గ్రామాలల్లో చక్కగా అన్నల దగ్గరికి పోతాం, అన్నల దగ్గరికి పోవాలని చెప్పేటోళ్ళు. సో అన్నల వల్ల ఎంతైతే లాభం ఉందో అంతే నష్టం ఉంది అని కూడా చెప్పిండ్రు. అయితే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి చర్చ ఏంటిదంటే మళ్ళీ నక్సలైట్లు వస్తే బాగుండేమో అని అనుకుంటా ఉన్నారు కొంతమంది. నేను విన్నా, నేను ఆల్రెడీ అర్బన్ నక్సల్స్ గురించి చాలా మట్టుకు మాట్లాడుతూ ఉన్నారు. దాంతో పాటు ఈ నక్సల్స్ ఉద్యమం గురించి ఎందుకు అంటా ఉన్నారంటే ఎలా పాలకులకి ఒకప్పుడు కొంత భయం ఉంటుండే, అరే మళ్ళా ఏదైనా తప్పు చేస్తే ప్రజలకు ఇబ్బంది చేస్తే రేపు అన్నలు వచ్చి నన్ను ఇబ్బంది పెడితే మళ్ళీ నా భవిష్యత్తు ఏందని భయంతో బతికేటోళ్ళు కొంత వాళ్ళ గురించి చెబితేనే వీళ్ళు సరిగ్గా పని చేసేటోళ్ళు. అట్లాంటి పరిస్థితులకు వెళ్ళి ఇలా ఎవరి భయం లేకుండా ప్రజాస్వామ్యంలో యాక్చువల్గా ఉండాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ ఒకప్పుడు అది సక్సెస్ఫుల్ గా రన్ అయింది కాబట్టి అదే పరిస్థితులు ఇలా ఉంటే బాగుండు, ఈ పాలకులు చక్కగా పనిచేస్తా ఉండే ఈ పేదల కోసం, ఈ సామాన్యుల కోసం అని చెప్పి ఇప్పుడు చాలా మంది అభిప్రాయపడతా ఉన్నారు. అది బయటకు అనడానికి బాధపడతా ఉంటారు, కానీ మాలాంటి దగ్గర చెప్పుకుంటా ఉంటారు, అన్నలు ఉన్నప్పుడే బాగుంటుండే మా జీవితాలు, ఆనాడు ఏ కష్టం వచ్చినా అన్నా అంటే వాళ్ళు ఉరి కష్టం, మాకు ఏ సమస్య అయినా గ్రామాలలో తీరేది, ఎలా మా భూములు ఆక్రమించుకుంటున్న అధికార పార్టీ వాళ్ళు మా మీద తప్పుడు కేసులు పెట్టినా మమ్మల్ని ఇబ్బందులు పాలు చేసినా కూడా మేము అవస్థలు పడ్డా కూడా ఇలా మాకు ఎవరికో చెప్పుకోను తెలుస్తలేదు అన్నా అని చెప్పేటోళ్ళు నేను చాలా మంది చూసిన. అందుకోసం చెప్తా ఉన్నా, ఆనాడు అట్లా ఉండే కాబట్టి ఇవాళ టెక్నాలజీ పెరగడం వల్ల వాళ్ళ కార్యకలాపాలు తగ్గడం వల్ల ఇట్లా ఈజీగా దొరుకుతూ ఇంకా వాళ్ళ కార్యకలాపాలు తగ్గిపోతా ఉన్నాయి. దాని కారణం కూడా నేను ఇందాక చెప్పినట్టు ఇక టెక్నాలజీ పెరగడం, దాంతోపాటు వాళ్ళ దగ్గరికి వెళ్ళడం. అంటే ప్రజలు ఒకప్పుడు సామాన్యులు ఏ కష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా ఆడికి పోయేటోళ్ళు, అది తగ్గి ఇక జర్నలిస్టుల దగ్గరకో మీడియా ఛానల్ దగ్గరకో సోషల్ మీడియా వేదిక ద్వారాను బయటికి మాట్లాడుతూ చెప్తూ కనీసం వాళ్ళ బాధని బయటకు వెళ్ళగక్కే అవకాశం దొరకడం వల్ల ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళే పరిస్థితి తగ్గింది. అందుకే రాను రాను ఇది అంతరించిపోతుందని చెప్తా ఉన్నారు. ఆల్రెడీ చాలా అంతరించిపోయింది, తగ్గిపోయింది, గతంలో ఉన్నట్టు లేదు. ఎందుకంటే గ్రామాలలో చాలా సులువుగా ఈజీగా పోయేటోళ్ళు, ఈజీగా అటు ఇటు నడిచేటోళ్ళు, వచ్చేటోళ్ళు, కలిసేటోళ్ళు, పోలీస్ స్టేషన్ల మీద దాడులు అయ్యేవి, బాంబులు పెట్టేటోళ్ళు, అన్ని రకాల జరిగేటి. కానీ ఇప్పుడు అవేమి జరగట్లేదు, తగ్గిపోయింది. తగ్గడం అనేది మంచిదే, కానీ ఇది తగ్గిందని చెప్పి అరాచకత్వం పెరిగిపోతే మళ్ళీ ఆ స్థాయికి రావాల్సి ఉంటదేమో, మళ్ళీ భవిష్యత్తులో అన్నలు వస్తే బాగుండేమో అని అనుకునేటోళ్ళు చాలా మంది ఉన్నారు. నేను చూసిన, వాళ్ళతో మాట్లాడినా కూడా నేను చాలా మందితో.